హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఇది వచ్చేసి మా సొంత ఊళ్ళో వినాయకుడు అయితే పెట్టారనమాట. సో మా సొంతూరు వచ్చేసి పేడూరు. ఇప్పుడు వినాయకుడిని అయితే నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తున్నాము. చూడండి, ముందైతే డీజే అయితే వెళ్తుందన్నమాట. వెనకాలైతే వినాయకుడు అయితే వస్తున్నాడు. ప్రతి సంవత్సరం అయితే మా ఊళ్ళో బాగా అయితే చేస్తారు. ఈ సంవత్సరం కూడా అయితే బాగా అయితే చేశారు. వినాయకుడిని ఊరంతా ఊరేగించి నిమజ్జనంకి అయితే తీసుకుని వెళ్తామన్నమాట. ఇక్కడైతే డ్యాన్స్ అయితే వేస్తున్నారు. చూడండి. సో ఇప్పుడైతే మేమైతే నిమజ్జనానికి అయితే వచ్చాము బీచ్కి. కొత్త కోడూరు బీచ్ అన్నమాట. ఈ బీచ్ పేరు అయితే కొత్త కోడూరు బీచ్.
ప్రతి సంవత్సరం ఇక్కడికే వచ్చి అయితే నిమజ్జనం అయితే చేస్తాం. ఈసారి కూడా ఇక్కడికి వచ్చి అయితే నిమజ్జనం అయితే చేస్తున్నాము. సో ఫస్ట్ అయితే హారతి ఇచ్చి టెంకాయ అయితే కొడుతున్నాం అనమాట. సో ఇప్పుడైతే నిమజ్జనంకి అయితే తీసుకొని పోతున్నాము. చూడండి, వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే ఇస్తున్నాము. సో ఇదే అన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye friends.